Hi, hello, namaste, welcome back to our channel. I am Akhila. ఈరోజు మా నాన్నగారు లేరండి, పనికి వెళ్ళారు ఉదయాన్నే. ఇప్పుడు ఈ టైంలో పని చాలా తక్కువగా ఉంటుంది. పని ఉన్నప్పుడు అలా పెందలాడి వెళ్ళిపోతూ ఉంటారు. రోజు దోమతారు మా నాన్నగారు తీసేవారు. ఈరోజు మా నాన్న పనికి వెళ్ళారు కాబట్టి మా అమ్మగారు తీస్తున్నారు. దోమతారు తీసి మడతేసిన తర్వాత నేనేమో ఇంకా దుప్పట్లు మడతేసి మంచం అటు పక్క పెట్టేస్తాను. 6:30నండి టైం అయింది. అప్పుడే చూడండి ఎండ ఏ విధంగా కాస్తుందో. ఆఫ్టర్నూను ఆ టైం అయినట్టు ఎండ కాస్తుందండి. ఇంకా ఎండాకాలం కదండి, బాటిల్లో వాటర్ పోసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చెప్పేసి బాటిళ్ళన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసి వాటర్ పోసి పెడదామని చెప్పి వాటర్ పోస్తున్నానండి. బిందెలో పోసిన వాటర్ కూడా ఇప్పుడు వేడిగానే ఉన్నాయండి. అందుకని చెప్పేసి ఒక బాటిల్లో వాటర్ పోస్తున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అవే ఉంటాయి కదా అని. మా అమ్మ నేను ఇద్దరము పని సరిసమానంగా చేసుకుంటామండి. నేను ఇంట్లో చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటాను, బయట అమ్మ చేస్తూ ఉంటారు. అప్పుడు వర్క్ చాలా తొందరగా అయిపోతుంది, కష్టంగా కూడా అనిపించదు. డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి, ఎందుకంటే టిఫిన్ చేసే టయానికల్లా కొంచెం కూల్ అవుతాయి అని చెప్పేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత మళ్ళీ ఎమ్మటనే తీసి నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఈరోజు టిఫిన్కి వచ్చేసి దోసపిండి ఉంటే ఊతప్పం వేయమని చెప్పి అడిగానండి నేను, అందుకని చెప్పేసి వేస్తున్నారు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టానండి. బయట వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా అమ్మ దోశలు ప్రిపేర్ చేద్దామని చెప్పేసి పిండి కలుపుతున్నారు. ఉప్పు కొంచెం లైట్గా పసుపు కూడా వేసారండి.
ఇవైతే కొంచెం జీలకర్ర. దోశలు 2-3 తినే వాళ్ళకి ఇది ఒకటైతే సరిపోతుందండి. కడుపు ఫుల్గా కొంచెం కరివేపాకు వేసి నీళ్ళు వేసుకొని కలుపుకుంటున్నారండి బాగా. మా నాన్నగారికి ఈ దోశలే ఇష్టం అండి. నార్మల్ దోశలు వేస్తే ఇవే వేయమని చెప్తారు, పనికి వెళ్తారు కదా అందుకని చెప్పేసి. ఇప్పుడు పండ్లు కూడా ఏం లేవండి పెద్దగా. కొంచెం బేకింగ్ సోడా వేశారు. పెనం వేడైందండి, కొంచెం ఆయిల్ వేసుకొని దోశ పోసేస్తున్నారు. ఇంకా కరువు పని స్టార్ట్ అయిందంటండి. ఇంకా ఉదయాన్నే మా అమ్మ నాన్న ఇద్దరు అటు వెళ్ళిపోతే ఇంక ఇంట్లో పని చేసుకోవాల్సి వస్తుంది కొంచెం. ఇదిగోండి చూడండి దోశ ఎలా వచ్చిందో. నాకైతే ఈ దోశ ఒకటి సరిపోతుందండి. బాగున్నాయండి దోశలు. ఆఫ్టర్నూన్ అండి. పల్లెటూరు కదండి, చదువుకున్న వాళ్ళు ఇంట్లో ఉంటే అడుగుతూ ఉంటారనమాట. ఇంకా మా నాన్న అడుగుతూ ఉన్నారంటండి బయటకు పోయినప్పుడు, మీ అమ్మాయికి తొందరగా వస్తుంది ఉద్యోగము, ఇంకా ఏం చేయట్లేదా ఏంటి అని ఆయన అడుగుతుంటే కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుందండి మా నాన్నగారికి. ఏం చేస్తామండి, కానీ దాని వెనక ఎంత కష్టం ఉంటుందో ఏందో ఎవరికి తెలియదు కదండి. మనమేమి ప్రయత్నం చేయకుండా ఉంటున్నామని అనుకుంటారు. ప్రయత్నం చేయకుండా ఎందుకుంటామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.